Hi everyone, welcome to our channel Vennela tailoring. ఈరోజు వీడియోలో కోట్ మోడల్ ఫ్రాక్ స్టిచ్చింగ్ చూపిస్తాను, చూసేయండి. నేను ఈ లైనింగ్లన్నీ యాడ్ చేసేసాను. మెయిన్ క్లాత్కి రెండు లైనింగ్లు వస్తాయి, అవి కరెక్ట్గా చూసుకుని యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ కాటన్ లైనింగ్ వేసుకోవాలి, దానిపైన సాటిన్ లైనింగ్, దానిపైన మెయిన్ క్లాత్ వేసుకుని దేనికి అది యాడ్ చేసుకోవాలి. దీనికి నెక్ కూడా యాడ్ చేశాను. నెక్కి పట్టి సపరేట్గా వేసుకుంటే మనకి నెక్ షేప్ అనేది కరెక్ట్గా నిలబడుతుంది. ఇలా నెక్ చుట్టూ కుట్టేసి తిప్పేస్తాం కదా, అలా కూడా వేసుకోవచ్చు. రెండు లైనింగ్లు వచ్చినప్పుడు నేను సపరేట్గా వేసాను, ఎందుకంటే నెక్ అనేది షేప్ కరెక్ట్గా వస్తే నిలబడుతుంది స్ట్రాంగ్గా. ఇప్పుడు షోల్డర్ దగ్గర రెండు యాడ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ ఖర్చులు ఉన్నాయి కదా, ఖర్చులన్నీ బయటికి ఇలా పట్టుకొని యాడ్ చేసామనుకోండి, మనకి షోల్డర్ దగ్గర కుట్టు వేసిన తర్వాత ఖర్చులు బయటికి కనపడకుండా నీట్గా ఉంటుంది. ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో స్టిచ్ వేసుకోవాలి. షోల్డర్ దగ్గర రెండింటికి కూడా వేసేసుకోవాలి. హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇచ్చుకుని రెండింటికి వేసేసుకోవాలి. డబుల్ స్టిచ్ వేసుకోవాలి షోల్డర్కి ఎప్పుడు కూడాను. చూడండి, ఖర్చు అనేది కనపడదు, లోపలికి వెళ్ళిపోతుంది. ఇలా పట్టి ఓపెన్ చేసి కుట్టుకోవడం వల్ల నీట్గా కనపడుతుంది. ఇప్పుడు హ్యాండ్లు ఉండవు దీనికి, హ్యాండ్స్ ఏమి ఉండవు కాబట్టి పట్టి కుట్టుకోవాలి. ఒక 1 ఇంచు పట్టి కట్ చేసుకోవాలి. క్రాస్ పట్టి కట్ చేసుకుని ఒకవైపున ఫోల్డ్ చేసుకోవాలి. నెక్కి కూడా ఇదే మాదిరిగా వేసాను నేను. చూడండి, హ్యాండ్ చుట్టూ ఇలా హామ్ హోల్ చుట్టూ ఇలా కుట్టుకోవాలి. పావించు గ్యాప్తో ఇలా యాడ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసిన వైపున కాకుండా ఇంకో వైపున యాడ్ చేసుకోవాలి. ఒకే గ్యాప్తో యాడ్ చేసుకోవాలి. ఒక వైపున ఎక్కువ గ్యాప్, ఒక వైపున తక్కువ గ్యాప్ అలా కాకుండా సమానంగా యాడ్ చేసుకోవాలి. క్రాస్ వచ్చిన చోట చిన్న చిన్న నాట్లు పెట్టుకుంటే పట్టి కిందికి వైపుకి ఫోల్డ్ చేసేటప్పుడు ఈజీగా తిరుగుతుంది. చూడండి, ఇలా కింది వైపుకి ఫోల్డ్ చేసుకోవాలి. పట్టి మొత్తం కూడా ఫోల్డ్ చేసేసుకోవాలి, పైకి ఏం కనిపించకూడదు పట్టి. ఇలా ఫోల్డ్ చేసుకుని కింది వైపు నుంచి ఒక కుట్టు వేసుకోవాలి. ఇది కూడా పావు ఇంచు గ్యాప్తోనే వేసుకోవాలి. ఫస్ట్ నుంచి చివరి వరకు కూడా అదే గ్యాప్ మెయింటైన్ చేయాలి. చూడండి, పైకి ఎంత నీట్గా కనపడుతుంది చూడండి. ఆమ్ హోల్ ఇలా పట్టి ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇంకో వైపును కూడా యాడ్ చేసేసాను. ఇప్పుడు డాట్స్ వేసుకుంటున్నాను. కింద వేస్ట్ దగ్గర కటింగ్ చేసేటప్పుడు మార్క్ చేస్తాం కదా, ఆ మార్కుని బట్టి డాట్స్ అనేవి వేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ 2 డాట్స్ వస్తాయి, బ్యాక్ సైడ్ 2 డాట్స్ వస్తాయి. రెండింటికి వేసేసుకోవాలి రెండు వైపులా కూడాను. డాట్లు ఎప్పుడు కూడా 1 ఇంచులో మాత్రమే వేసుకోవాలి. గెరా యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ నెట్ యాడ్ చేసుకోవాలి. మనకి పైకి ఏది వస్తుందో అదే యాడ్ చేసుకోవాలి. తిరగ వైపుని తిప్పుకొని యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసేటప్పుడు రెండు పీసులు ఉంటాయి, ఒకటి ఫ్రంట్ సైడ్కి, ఇంకోటి బ్యాక్ సైడ్కి. దీనికి కుచ్చులేమి పెట్టాల్సిన అవసరం లేదు కాబట్టి చాలా ఈజీగా అయిపోతుంది. కాకపోతే కుట్టేటప్పుడు మనం ఈ క్లాత్ అనేది లాగకూడదు. లాగామనుకోండి మనకి పొట్ట దగ్గర పట్టేసినట్టుగా వస్తుంది గ్యారా. అందుకని లూజ్గా అలా వదిలేసుకుంటూ కుట్టేసుకోవాలి. లూజ్గా పట్టుకోవాలి. ఇది పట్టుకునేటప్పుడు గ్యారా పార్టు చూడండి, లూజ్గా పట్టుకుని కుట్టామనుకోండి మన పొట్ట దగ్గర కొంచెం ఫ్రీగా ఉంటుంది. లేదనుకోండి లాగుతా కుట్టామనుకోండి మనకి పట్టేసినట్టుగా ఉంటుంది. ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో కుట్టు వేసుకోవాలి చివరి వరకు కూడాను. దీనిపైన సాటిన్ లైనింగ్ వేసుకోవాలి. సాటిన్ లైనింగ్ ఒకవైపున షైనింగ్ ఉంటుంది కదా, ఆ షైనింగ్ వచ్చేసి కింది వైపుకు ఉండేలా చూసుకోవాలి. చూడండి, షైనింగ్ది కింది వైపుకు ఉండేలా చూసుకొని పైనుంచి కుట్టేసుకోవాలి. ఇది కూడా అంతే, ఇంతకు ముందు వేసిన స్టిచ్ మీదే వచ్చేలా చూసుకోవాలి.
దీనికి కూడా కుచ్చులు ఏమీ ఉండవు కాబట్టి కుట్టడం అనేది చాలా ఈజీగా అయిపోతుంది. హాఫ్ ఇంచ్ గ్యాప్తోనే వేసుకోవాలి. ఇది కూడా లాగకూడదు, క్రాస్ ఉంటుంది కదా, సాగిపోతుంది. లాగి కుట్టామనుకోండి మనం వేసుకున్నప్పుడు టైట్గా అనిపిస్తుంది పొట్ట దగ్గర, అందుకని లాగకుండా నీట్గా కుట్టేసుకోవాలి. ఇప్పుడు కాటన్ లైనింగ్ వేసుకోవాలి. ఇటువైపు వేసామనుకోండి మనకి ఖర్చులు అనేవి బయటికి కనిపిస్తూ ఉంటాయి. ఇలా కాకుండా ఇటు బాడీ వైపు తిప్పుకోవాలి. చూడండి, బాడీ పైకి వచ్చేలా తిప్పాను కదా. ఇటువైపు నుంచి కాటన్ లైనింగ్ యాడ్ చేసుకున్నాం అనుకోండి, మనం నడుం దగ్గర ఖర్చులు అనేవి అసలు బయటకే కనపడవు. ఇలా వేసుకునేది ఎప్పుడంటే రెండు లైనింగ్లు ఉన్నప్పుడే ఇలా వేసుకోవాలి. ఒకే లైనింగ్ ఉన్నప్పుడు ఇలా వేసామనుకోండి, ఈ ఖర్చులు అనేవి పైన క్లాత్ ట్రాన్స్పరెంట్గా ఉందనుకోండి పైనుంచి పైకి కనపడతా ఉంటాయి. రెండు లైనింగ్లు ఉన్నప్పుడే ఇలా వేసుకో, లేదంటే పైన మనకు కనిపించే క్లాత్ ట్రాన్స్పరెంట్ కాకపోయినా ఇలా యాడ్ చేసుకోవచ్చు. ఒకటి పైనుంచి యాడ్ చేసుకోవాలి, ఒకటి బాడీ వైపు నుంచి యాడ్ చేసుకున్నాం అనుకోండి, నడుం దగ్గర ఖర్చులు అనేవి బయటికి కనపడవు. ఈ లైనింగ్ క్లాత్లు అనేవి కాటన్ లైనింగు మనకి పెట్టికోట్ స్టైల్లో కట్ చేశాను. అవి దేనికది యాడ్ చేసేసుకున్నాను పీసులు. చూడండి, ఒకవైపుకి 3 పీసెస్ వస్తాయి, ఇంకో వైపుకి 3 పీసెస్ వస్తాయి. చూడండి, బాడీ వైపుని యాడ్ చేయటం వల్ల చూడండి నడుం దగ్గర అస్సలు కుట్లు అనేవి కనపడవు, నీట్గా ఉంటుంది. ఓవర్లాక్ కూడా చేయాల్సిన అవసరం ఉండదు. ఈ సైడ్ స్టిచెస్ వేసుకోవాలి. చూడండి, ఒక 2 ఇంచెస్ ఖర్చు వదిలిపెట్టి కట్ చేస్తాను కాబట్టి 2 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇలాగ బాడీ పార్ట్ రెండు పైది కిందది కూడా రెండు సమానంగా పెట్టుకొని 2 ఇంచెస్కి ఒక మార్క్ చేసుకుని అక్కడి నుంచి కుట్టు అనేది స్టార్ట్ చేసుకోవాలి. వేస్ట్ దగ్గర కూడా అంతే, 2 ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోవాలి. కట్ చేసేటప్పుడు చేసిన మార్కు ఒకవైపునే కనిపిస్తుంది, ఇంకో వైపున మనం చేసుకోవాలి. మార్క్ ఉంటే అక్కడ వరకు కుట్టేసుకోవచ్చు, లేదంటే మళ్ళీ మార్క్ చేసుకుంటే ఇబ్బంది ఉండదు. చూడండి, ఈ మార్క్ వరకు కుట్టేసుకోవాలి. కింది బాడీ పార్ట్ కూడా సమానంగా పట్టుకోవాలి పై బాడీ పార్ట్కి. సైడ్ స్టిచెస్ కుట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూడండి, మనకి ఫ్లేర్ దేనికి అది వచ్చేలాగా నీట్గా వస్తుంది ఇలా కుట్టుకుంటే. ఇప్పుడు 6 క్లాత్లు ఉంటాయి కదా, అంటే 2 ఒరిజినల్ క్లాత్, 2 లైనింగ్లు, ఒకటి కాటన్ లైనింగ్, 2 సాటిన్ లైనింగ్, మొత్తం 6 క్లాతులు ఉంటాయి. అవి 6 కూడా సమానంగా పట్టుకోవాలి. నడుము వరకు అలా వేసుకుని మార్క్ వరకు అక్కడి నుంచి ఒక 3 ఇంచెస్కి క్రాస్గా వేసుకోవాలి. ఆ తర్వాత 2 లైనింగ్లు పక్కకి నెట్టుకొని మెయిన్ క్లాత్ మీద మాత్రమే కుట్టు వచ్చేలా చూసుకోవాలి. చూడండి, కాటన్ లైనింగ్ సాటిన్ లైనింగ్ కొంచెం పక్కకి పట్టుకున్నాను లెఫ్ట్ సైడ్కి, కుట్టు కిందకి వచ్చేలా మెయిన్ క్లాత్ పట్టుకున్నాను. గమనిస్తున్నారు కదా ఇలా. ఇప్పుడు కుట్టు ఒక్క మెయిన్ క్లాత్ మీదే పడాలి. ఇలా వేసుకుంటే మనం ఎప్పుడైనా లూజ్ చేసుకోవాలనుకోండి, నడుం దగ్గర కుట్లు ఓడి తీసుకోవటానికి ఉంటుంది. దీని తర్వాత ఇంకో కుట్టు వేసుకోవాలి, పావించు గ్యాప్తో ఇంకో కుట్టు వేసుకోవాలి. నడుం కింది వరకు ఆ క్రాస్ కుట్టు వరకు కూడా సేమ్ ఇదే గ్యాప్తో వేసుకోవాలి. కిందకు వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ వదిలిపెట్టుకోవాలి. ఈ క్రాస్గా కుట్టు ఫస్ట్ వేసిన కుట్టు దాంతో కలిపేసుకోవాలి.
కలిపేసుకొని ఇప్పుడు మెయిన్ క్లాత్ కుట్టు వేసేసాం కదా, అది పక్కకు తోసేసుకోవాలి లెఫ్ట్ సైడ్కి. ఇప్పుడు సాటిన్ క్లాత్ మీద మాత్రమే కుట్టు వేసుకోవాలి. కాటన్ లైనింగు అలాగే మెయిన్ క్లాత్ పక్కకి జరిపేసుకొని సాటిన్ క్లాత్ మాత్రమే కుట్టు కిందకు వచ్చేలా చూసుకోవాలి. చివరి వరకు ఇలా వేసేసుకోవాలి. తర్వాత కాటన్ లైనింగ్ కూడా అంతే, ఇవి ఎలా అయితే కుట్టుకున్నామో సేమ్ అదే విధంగా కుట్టుకోవాలి. ఈ పావించి గ్యాప్తోనే స్టిచ్ వేసుకోవాలి ఫస్ట్ నుంచి. ఇంకొక సైడ్ చూడండి, సైడ్ చూపిస్తున్నాను, అస్సలు ముడతలు అనేవి రావు, నీట్గా వచ్చేస్తాయి. చూడండి పైకి నీట్గా కనిపిస్తే ఫ్లేర్ దేనికది విడివిడిగా వస్తుంది అనమాట. ఇలా వేసుకుంటే నడుం దగ్గర ఎప్పుడన్నా టైట్ అయినా ఊడ తీసుకోవటానికి అవకాశం ఉంటుంది ఇలా వేసుకుంటే. అలా కాకుండా రౌండ్ కలిపేసాం అనుకోండి, మనకి ఎప్పుడన్నా టైట్ అయినా ఊడ తీసుకునే అవకాశం ఉండదు. ఇలా వేసుకుంటే సైడ్ ఎప్పుడన్నా టైట్ అయినా ఊడ తీసుకోవచ్చు. ఇప్పుడు కాటన్ లైనింగ్ మీద మాత్రమే కుట్టు వేసుకోవాలి. సాటిన్ లైనింగ్ అలాగే మెయిన్ క్లాత్ పక్కకి జరిపేసుకొని కాటన్ లైనింగ్ మీద వేసుకోవాలి. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, వీడియోని లైక్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే పెట్టండి. కింది వరకు కూడా ఇలా కుట్టేసుకోవడమే. ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా కుట్టుకోవాలి. ఎప్పుడన్నా టైట్ అనిపించింది అనుకోండి, చూడండి ఇక్కడ ఒక కుట్టు ఊడదీసుకుంటే సరిపోతుంది కింద క్రాస్ వరకు వచ్చే వరకు. ఇప్పుడు కోట్ అనేది కుట్టుకోవాలి. కోట్ కుట్టేటప్పుడు చూడండి మెయిన్ క్లాత్ వచ్చేసి మంచి వైపు పెట్టాను, దానిపైన లైనింగ్ పెట్టాను. లైనింగ్ మీద మనకి మార్కింగ్ కనపడే విధంగా పెట్టుకోవాలి లైనింగ్, ఎందుకంటే ముందు కట్ వర్క్ కుట్టేసుకోవాలి. ఈ కట్ వర్క్ కింద ఒక పావించి గ్యాప్తో ఒక స్టిచ్ వేసేసుకోవాలి. లూజ్ స్టిచ్ వేసేసుకున్నాం అనుకోండి, మనం కట్ వర్క్ కుట్టేటప్పుడు కదిలిపోకుండా ఉంటుంది. పిన్నులైనా పెట్టుకోవచ్చు, దానికన్నా ఇలా కుట్టు వేసుకుంటే మనకి చాలా ఈజీగా అయిపోతుంది. చూడండి కట్ వర్క్ కుట్టేసుకోవాలి, మార్కింగ్ని బట్టి చుట్టూ కుట్టుకోవాలి. ఈ మూలలు వచ్చినప్పుడు ఎప్పుడు కూడా సూది అనేది క్లాత్లోకి దించుకోవాలి. అప్పుడు పాదం పైకి లేపి మళ్ళీ మళ్ళీ తిప్పుకోవాలన్నమాట. మనకి కుట్టుకు అనుకూలంగా క్లాత్ని తిప్పుకోవాలి. ఇలా కుట్టుకుంటే కట్ వర్క్ అనేది చాలా నీట్గా వస్తుంది. చూడండి మొత్తం కూడా కుట్టేసుకున్నాను నేను. అలాగే నెక్ దగ్గర కూడా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టుకుంటే మనకి నెక్కి పట్టి వేయాల్సిన అవసరం లేదు. నెక్ దగ్గర కూడా ఒక పావించి గ్యాప్తో నెక్ చుట్టూ కుట్టేసుకోవాలి. తిరగి తిప్పేసుకుంటే మనకి నీట్గా వచ్చేస్తుంది. ఎందుకంటే నాకు పైన మెయిన్ క్లాత్ వచ్చేసి మొద్దుగా ఉంది, అంటే కొంచెం మందంగా ఉంది, అందుకని చెప్పి ఇలా తిప్పేస్తున్నాను. పలచగా ఉందనుకోండి నెక్ చుట్టూ పట్టి వేసుకోవాలి, ఇలా తిప్పుకోకూడదు. మనకి పైన క్లాత్ వచ్చేసి కొంచెం మందంగా ఉంటున్నప్పుడు మాత్రమే ఇలా వేసుకోవాలి. ఈ చుట్టూ కట్ వర్క్ చుట్టూ ఒక పావించు గ్యాప్ వదిలేసుకుని చుట్టూ కట్ చేసేసుకోవాలి. ఈ కటింగ్ వచ్చిన చోట, మూలలు వచ్చిన చోట చిన్న చిన్న నాట్ పెట్టుకుంటే మనకి కట్ వర్క్ అనేది ఈజీగా తిరుగుతుంది. ఇలా తిరగ తిప్పేసుకోవాలి. నెక్ దగ్గర తిరిగిపోతుంది, అలాగే కట్ వర్క్ కూడా రెండు చోట్ల కూడా తిరగ తిప్పేసినట్టు అవుతుంది. చూడండి నీట్గా వచ్చేసింది కదా, ఖర్చు అనేది కనపడదు. ఇప్పుడు చూడండి వెనక వైపు నుంచి గోరుతో ఇలా గీరినట్టు చేయాలి. మనకి కుట్టు ఉంటుంది చూడండి, కుట్టు చుట్టూ కూడా గోరుతో గీరినట్టు చేస్తే ఆ షేప్ అనేది కరెక్ట్గా పైకి వస్తుంది. మీకు కింది వైపున కనపడట్లేదు కాబట్టి నేను చెప్తున్నాను. గోరుతో ఇలా గీరినట్టు చేయాలన్నమాట. అప్పుడే కట్ వర్క్ అనేది పైకి నీట్గా వస్తుంది. ఐరన్ చేసుకుంటే ఇంకా అందంగా ఉంటుంది. ఫ్రంట్ సైడ్ వచ్చేసి రెండు పార్ట్లు వస్తాయి కదా, దాన్ని దేనికి అది ఇలా ఫోల్డ్ చేసుకుని కట్ చేసేసుకోవాలి. ఇలా ఎదురు బుదురు పెట్టుకున్న తర్వాతే యాడ్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్ వచ్చేసి మంచి వైపు పెట్టుకున్నాను, దానిపైన లైనింగు మార్కింగ్ మనకు కనపడేలా పెట్టుకోవాలి. ఈ చుట్టూ ఒక కుట్టు అయితే వేసేసుకున్నాను. కట్ వర్క్ కింద ఒక కుట్టు వేసుకున్నాను. బ్యాక్ సైడ్ ఎలా అయితే వేసానో సేమ్ అదేవిధంగా ఇటువైపు కూడా వేసుకొని కట్ వర్క్ అనేది కుట్టేసుకోవాలి. బ్యాక్ సైడ్ చూపించాను కదా, సేమ్ అదేవిధంగా ఫ్రంట్ సైడ్ కూడా ఈ మార్కింగ్ చుట్టూ కుట్టేసుకోవాలి. షేప్ చూసారా, ఈ షేప్ అనేది కుట్టిన తర్వాత చాలా బాగా వస్తుంది. కోట్కి ఎప్పుడు కూడా ఇలా షేప్ ఇచ్చుకోవాలి. నెక్ కింద నుంచి ఇలా ఒక షేప్ వస్తే సైడ్కి వెళ్ళే వరకు చాలా బాగుంటుంది. ఇది తిరగ తిప్పేసుకోవాలి. చూడండి, బ్యాక్ సైడ్ ఎలా అయితే చేసుకున్నామో ఈ కట్ వర్క్ అంతా కూడా మనకి పైకి వచ్చేలాగా ఇలా గోరుతో గీరినట్టు చేసుకోవాలి. వెనక వైపు నుంచి నీట్గా తిరుగుతుంది కట్ వర్క్ అనేది. షోల్డర్స్ యాడ్ చేసుకోవాలి. అక్కడి నుంచి మిగతా లైనింగ్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇది బ్యాక్ సైడ్ యాడ్ చేస్తున్నాను ఫస్ట్. మామూలుగా బ్లౌజ్కి ఎలా అయితే యాడ్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా యాడ్ చేసుకోవడమే. మొత్తం యాడ్ చేసిన తర్వాత చుట్టూ ఉన్న వేస్ట్ అనేది కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ మనకి ఎలా యాడ్ చేసుకోవాలి అంటే షోల్డర్ దగ్గర ఖర్చు అనేది కనపడకుండా ఎలా యాడ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. బ్యాక్ సైడ్ మాత్రమే లైనింగ్ యాడ్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్కి షోల్డర్ దగ్గర ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసేసుకోవాలి. మెయిన్ క్లాత్ ఉంది కదా ఎక్స్ట్రా, అది సమానంగా వచ్చేలా లైనింగ్కి సమానంగా ఉండేలాగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా కుట్టుకుంటే నేను చెప్పినట్టు చూపిస్తున్నాను కదా, ఇక్కడ షోల్డర్స్ అనేవి కరెక్ట్గా ఉండాలి నెక్ దగ్గర. మిగతా ఎక్స్ట్రా ఉందనుకోండి ముందు వైపుకి తోసుకోవాలి. షోల్డర్ దగ్గర మాత్రం మన నెక్ చుట్టూ మాత్రం కరెక్ట్గా ఉండేలా చూసుకోవాలి. మెయిన్ క్లాత్ కొంచెం ఎక్స్ట్రానే ఉంటుంది, లైనింగ్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా పెట్టి ముందు మెయిన్ క్లాత్ మాత్రమే కుట్టు వేసుకోవాలి. షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఇలా ఒక కుట్టు వేసుకున్నాం అనుకోండి, మనకి ఖర్చు అనేది కనపడకుండా ఉంటుంది. ఇప్పుడు తీసేసుకోవాలి, ఎక్కడ వరకు వేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ వచ్చేసి ఇలా కింద వైపుకి తిప్పుకోవాలి. చూడండి, నేను ఎలా అయితే తిప్పానో సేమ్ అదేవిధంగా కింది వైపుకి తిప్పి అక్కడ యాడ్ చేసుకోవాలి. లైనింగ్ని షోల్డర్కి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఖర్చు అనేది బయటకు అస్సలు కనపడదు. చూడండి, నీట్గా ఉంది కదా, మనకి షోల్డర్ దగ్గర ఖర్చు కనపడదు, పైన కరెక్ట్గా కలిసిపోయింది. కట్ వర్క్ అనేది నీట్గా వచ్చేసింది. ఇంకా మిగతా లైనింగ్ అంతా యాడ్ చేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కూడా నేను యాడ్ చేసేసాను లైనింగు. ఇప్పుడు హ్యాండ్స్ షోల్డర్ దగ్గర నుంచి యాడ్ చేసుకోవాలి. హ్యాండ్స్ ఎప్పుడు కూడా ఇలా మధ్యలో షోల్డర్ దగ్గర నుంచి యాడ్ చేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది. అంటే ఆ సెంటర్ అనేది కరెక్ట్గా వస్తుంది, హ్యాండ్ సెంటర్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా మధ్యలో నుంచి చివరి వరకు యాడ్ చేసుకోవాలి. ఒక సగం యాడ్ చేసుకోవాలి. హ్యాండ్ యాడ్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా హాఫ్ ఇంచ్ గ్యాప్తోనే యాడ్ చేసుకోవాలంటే ఖర్చు హాఫ్ ఇంచ్ ఉండాలి. మొత్తం చుట్టూ కూడా అలాగే ఉండాలి. లేదంటే సైడ్ స్టిచ్చెస్ వేసేటప్పుడు కరెక్ట్గా కలవు, ఒకవైపున పైకి ఒకవైపున కిందకి అలా వస్తాయి. ఎందుకంటే ఖర్చు కరెక్ట్గా పట్టుకోకపోతే సమానంగా, అంటే ఫస్ట్ నుంచి చివరి వరకు సమానంగా పట్టుకోకపోతే సైడ్ కుట్లు కలవు అనమాట.
ఇంకో వైపు కూడా సేమ్ అదే విధంగా ఇంకో సగం హ్యాండ్ కూడా యాడ్ చేసుకోవాలి. దీనిపైన ఇంకో కుట్టు వేసుకోవాలి. ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా హ్యాండ్ని యాడ్ చేసేసుకోవాలి. చూడండి, సైడ్ స్టిచెస్ వేసేటప్పుడు ఎప్పుడు కూడా మనం హ్యాండ్ అనేది షోల్డర్ దగ్గర నుంచి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత లూజ్ ఎంత ఉందో దానికి సగం మార్క్ చేసుకోవాలి. దీనికి లూజ్ వచ్చేసి 12 ఇంచెస్, దానిలో సగం 6 ఇంచెస్ దగ్గర నుంచి కుట్టు అనేది స్టార్ట్ చేశాను. సైడ్ ఖర్చు వచ్చేసి 2 ఇంచెస్ పెట్టాను. ఈ రెండు బాడీ పార్ట్లు సమానంగా పట్టుకోవాలి. హ్యాండ్ యాడ్ చేసిన ఖర్చు ముందు వైపుకు ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు 2 ఇంచెస్కి ఒక మార్క్ చేసుకుని కుట్టు అనేది అక్కడ వరకు వేసుకోవాలి. చూడండి, కింద బాడీ పార్ట్ కూడా సమానంగా ఉండాలి. ఇలా చూసుకుని కుట్టని ఇక్కడ వరకు వేసుకోవాలి. వేస్ట్ దగ్గర వరకు కూడా ఇదే గ్యాప్తో వేసుకోవాలి. వేస్ట్ అంటే మనకి ఇది 14 ఇంచెస్ లెంత్, బాడీ లెంత్ వచ్చేసి 14 ఇంచెస్ వరకు ఇదే గ్యాప్తో వేసుకోవాలి. అక్కడి నుంచి కింది వరకు ఒక చిన్న క్రాస్గా కిందకి హాఫ్ ఇంచ్ గ్యాప్ వచ్చేసేటట్టు వేసుకోవాలి. కిందికి వచ్చేసరికి ఇది మంచి షేప్ వస్తుంది అనమాట. ఇలా వేసుకుంటే కుట్టు కోటు వేసుకున్నప్పుడు మనకి నడుము కింద కొంచెం లూజ్ ఎక్కువ అవసరం ఉంటుంది. చూడండి, ఈ షేప్ అనేది వేసుకున్న తర్వాత ఇంకా బాగా కనపడుతుంది. ఫ్రంట్ సైడ్ చూడండి షేప్ ఎంత బాగా వచ్చిందో. ఇలా చిన్న వంపులాగా ఉంటే బాగుంటుంది. సైడ్కి చూడండి ఈ లూజ్ ఎక్కువ ఉంటుంది. ఈ లూజ్ అనేది మనకి నడుము కింద ఎక్కువ ఉండాలి కదా, దాన్ని బట్టి వేసుకున్న తర్వాత ఈ లూజ్ అనేది చక్కగా కనపడుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలో ఉందో కామెంట్ పెట్టండి. Thank you.